Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
అందరికీ నమస్కారం. నా పేరు షేక్ మొయినుద్దీన్, వైఎస్ఆర్సీపీ స్టేట్ జాయింట్ సెక్రటరీని. సోదరులారా, ఈరోజు ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఫస్ట్ ఈ ఫోటో దయచేసి మీడియా మిత్రులు ఈ ఫోటోను జూమ్ చేసి ప్రతి ఒక్కరూ చూపించాలి. ఈ ఫోటోలో ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తేదీ నాడు పాలకీర్తి రవి గారు, అరవ కామాక్షి వీళ్ళు వీళ్ళ అనుచర గణంతో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఆ రోజు రూప్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అంటే వీరందరూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరేటప్పుడు అందరూ నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇది ఫస్ట్ పాయింట్. దయచేసి సోదరుడు ఒక్కరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు గుర్తించాలి. ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఇది ఫస్ట్ ఫోటో. ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది, మొదలైంది. గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ మంత్రులు, మాజీ పార్లమెంటు సభ్యులు, ఈ జిల్లాకి తలమానికమైనటువంటి నాయకుడు, ప్రజా హృదయ నేత, nellore జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తలు కలిగినటువంటి వ్యక్తి, ప్రజా అభిమానం కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు జిల్లాలో అంటే అతనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అని ఈ nellore జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఇంకా రెండవ ఫోటో ఇక్కడ చూడండి దయచేసి. పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులు ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయాయో, ఏ విధంగా అయితే చెరువు ఎండిపోతుందో కప్పలన్నీ పారిపోతాయి, ఎక్కడ నీరుంటే ఎక్కడికి వెళ్ళిపోతాయి కప్పలన్నీ. అదేవిధంగా ఈ పాలకీర్తి రవి గారు, అరవ కామాక్షి గారు పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కండువా వేసుకున్న ఫోటో ఇది. దయచేసి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా సోదరులు దీన్ని క్లారిటీగా ఫోటో తీయాలని మిమ్మల్ని వేడుకుంటున్నాను. అంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడుకు పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకు దాదాపు పదహైదు నెలల సమయం ఉంది. పదహైదు నెలల సమయము. ఈ పదహైదు నెలల సమయంలో జరిగిన దానికి ఈ ఫోటో తీసుకువచ్చి కావాలని అరవ కామాక్షి గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి మనిషి అని చెప్పి చూపడము ఎంతవరకు న్యాయము? ఏదైతే వైఎస్ఆర్సీపీ మీద కావాలని నిందలు వేశారో ఆ నిందలు సరైన కావు. nellore జిల్లా ప్రజలు గ్రహించాలి. ఈ ఫోటో ఈ ఫోటో వీళ్ళు చేయనప్పుడు ఫోటో ఇది వచ్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు ఈ ఫోటో ఎలక్షన్ తర్వాత వీళ్ళందరూ మూకుమ్ముడిగా టీడీపీ పార్టీలో పంతొమ్మిది సెప్టెంబర్ సెప్టెంబర్ పంతొమ్మిది తేదీ రెండు వేల ఇరవై నాలుగులో చేరారు. నేను నిన్న వాక్కా నుంచి ప్రతిసారి చెప్పారు, కమ్యూనిస్టు నాయకులు చెప్పారని రూరల్ ఎమ్మెల్యే ప్రతి ఒక్కరి ఏ అమ్మా వాడు వైసీపీ వాళ్ళ, ఏ అమ్మా వాడు వైసీపీ వాళ్ళ, ఏమైనా వాడు వైసీపీ వాళ్ళ అంటే భజన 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 భజన. ఈ భజనలు ఇక్కడ పనికిరావు. భజన చేసే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు భజన చేసే వ్యక్తి కాదు. ఈ వ్యక్తి మంచివాడు కాదు అంటే నాయన మాకు అవసరం లేదు, నీ సేవలు మాకు అవసరం లేదు, మీరు దయచేయండి అంటారు. అటువంటి వ్యక్తి, శత్రువును కూడా ప్రేమించే వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అతనిపై ఇటువంటి నిందలేయడము హేయమైన చర్య. దయచేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మనవి చేసుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎటువంటి ఆధారం లేకుండా వీళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆదాల గారి ముఖ్య అనుచరులని చెప్పడము చాలా హేయమైన చర్య, దురదృష్ట దురదృష్టకరమైన చర్య. దీనిపై నేను ఖండిస్తున్నాను, తీవ్రంగా పరిగణిస్తున్నాను. నేను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద వేసిన నిందలకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. రేపటి రోజు నా పైన కూడా దాడి చేయవచ్చు, మమ్మల్ని అంటావా నువ్వు అని, మమ్మల్ని అంటావా, మా పైన దాడి జరగవచ్చు, ఈ రాత్రి నా ఇంటికి పోలీసులు రావచ్చు, ఈ రాత్రి నా మీద గుండాలు రావచ్చు, మేము భయపడేవాళ్ళం కాదు సార్. మేము రాజకీయాలు చేశాము, విద్యార్థి దశ నుంచి రాజకీయాలు ఉన్నాము, మంచి మంచి నాయకులు చూశాము, రౌడీలు చూశాము, గూండాలు చూశాము, ముఖ్యమంత్రులు చూశాము.
ఏం భయపడే సమస్యలు ఉండవు. దాడులు జరగవుతాయి, చంపబడతారు, ఇంకొకడు పుట్టుకొస్తాడు. ఇది సంస్కృతి కాదు. రాజకీయాలు చేయాలంటే చంపడాలు, చంపించుకోవడాలు ఇది సంస్కృతి కాదు. రాజకీయంగా గెలిచిన తర్వాత ప్రజల కోసం ప్రజల కోసం పనిచేయాలి, అభివృద్ధి కోసం పనిచేయాలి, యువత కోసం పనిచేయాలి, కార్మికుల కోసం పనిచేయాలి, రైతుల కోసం పనిచేయాలి. అవన్నీ వదిలేసి వైఎస్ఆర్సీపీ మాకు ఆ పార్టీ వారు గిట్టని వారు, ఆ నాయకుడు మాకు గిట్టడు, అతని మీద నిందలేస్తాం, అతని మీద బురద జల్లుతాం, మీరు కడుక్కుంటూ ఉండండి, మీరు కడుక్కు ఎన్ని రోజులు సహనం వహిస్తారు? ప్రతిసారి తీసుకురావడం ఏదో ఒక మాట మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని కించపరుస్తూ మాట్లాడడం. సహనం చచ్చిపోయింది సార్, ఇంకా సహించే సమయం కాదు ఇది. సహనం ఓపిక నశించింది. నేను nellore జిల్లా ఎస్పీ గారిని, డిఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాను సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఎక్కడైనా ఒక మర్డర్ జరిగిందా? ఎక్కడైనా గాంజాయి పట్టుకున్నారు చేశారా? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మనుషులు, వ్యక్తులు, ఆఫీస్కి వచ్చేవారు, గంజాయి అమ్ముతూ, బ్లాక్ టికెట్ బ్లాక్ టికెట్లు అమ్ముతూ ఎక్కడైనా చెడు పనులు చేస్తే ఎక్కడైనా దొరికారా? ఎప్పుడో వెళ్ళిపోయిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళు అప్పుడు ఫోటోలు చూపించి వీళ్ళు ఆదాల ప్రభాకర్ రెడ్డి అనుయాయులు.